Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఇవాళ వీడియోలో అయితే మన గులాబీ మొక్కలకు కానివ్వండి, ఏ పూల మొక్కలకైనా సరే ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల మనకి ఎటువంటి మొండి మొక్క అయినా సరే పువ్వులు బాగా పూస్తాయండి. అలాగే మనం డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటాం కదా, ఇది ఖచ్చితంగా వారానికి కానివ్వండి, రెండు వారాలకు కానివ్వండి, మనం ఇచ్చే ఫర్టిలైజర్స్తో పాటు ఇది కూడా ఇస్తూ ఉన్నామంటే మాత్రం ఖచ్చితంగా మనకి పువ్వులు అనేది చాలా బాగా పూస్తాయండి. మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోగలుగుతాం. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా, ప్రతి ఒక్క గులాబీ మొక్క కూడా ఇలా పువ్వులు అయితే వచ్చాయన్నమాట. మనం డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలండి. గులాబీ మొక్కల వరకు మనం డైలీ ఒక ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండాలి. మిగతా మొక్కల కంటే మనం నెలకు ఒకసారి కానివ్వండి, రెండు వారాలకు ఒకసారి అలా ఇస్తూ ఉంటాం కదా. గులాబీ మొక్కలకు అనేది మనం డైలీ ఇస్తూ ఉండాలన్నమాట. అలాగే చూసారు కదా, ఇలా పాడైపోయిన పువ్వులన్నీ కూడా అన్నీ ప్రూవింగ్ చేసుకుందామండి. చూసారా, పువ్వులు అయితే పూసి ఇలా మొత్తం కూడా ఎండిపోతున్నాయి అన్నమాట. అలాంటివన్నీ కూడా మళ్ళీ తీసేసామంటే మనకి కొత్త చిగుర్లు అనేది వచ్చి మళ్ళీ మనకి మొగ్గ అనేది స్టార్ట్ అవుతుంది. మనం ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు వారానికి ఒకసారి మనం సాయిల్ అంతా కూడా లూజ్ చేసుకొని ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలండి. అలా ఇవ్వడం వల్ల మనం ఇచ్చే ఫర్టిలైజర్ అనేది నేరుగా మొక్కకి బాగా అబ్జర్వ్ అవుతుందన్నమాట. అలాగే గులాబీ మొక్కల్లో ఏ మొక్క అయినా పిచ్చి మొక్కలు అలా ఉన్నాయంటే మాత్రం అవి తీసేసేయండి. గులాబీ మొక్కలకి ఏ మొక్క కూడా ఉండకూడదనమాట. ఓన్లీ సింగిల్గా గులాబీ మొక్క వరకే మనం ఉంచుకోవాలి. అలాగే చూద్దామండి ఇవాళ ఫర్టిలైజర్ ఏంటనేది. చాలా బాగా యూజ్ అయ్యే మన ఇంట్లో దొరికే వాటితోనే మనం ఒక మంచి ఫర్టిలైజర్ అయితే తయారు చేద్దామండి. చూసారు కదా, ఎగ్సెల్స్ అనేది మనం పడేస్తూ ఉంటాము. ఇలాంటి ఎగ్సెల్స్ కానివ్వండి, అలాగే అరటి తొక్కలు అనేటివి కానివ్వండి, ఇలా పడేస్తూ ఉంటాం కదా. పడేయకుండా మీకు వీలైనంత వరకు మనం మొక్కలకు అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. లేదు ఫర్టిలైజర్ చేసేదానికి టైం లేదు అంటే మనం అరటి తొక్కల్ని ఎండబెట్టేసి మన మొక్కలకైనా సరే ఒక సైడ్ అనేది పెట్టేసామంటే మనకి మొక్కలకి కావాల్సిన మంచి రిచ్ ఎన్పీకే అనేది మొక్కలకి దొరుకుతుంది. అలాగే ఎక్సెల్స్ కానీ ఎక్సెల్స్ కూడా అండి మనం పౌడర్ చేసి మన మొక్కలకు అనేది ఇవ్వచ్చు. చూసారు కదా, ఇలా ఒక కంటైనర్లో అయితే వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఈ అరటి తొక్కలు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఈ ఎక్సెల్స్ కూడా మొత్తం ఇలా నలిపేసుకొని వేసేసుకోండి.
ఇవి మన పూల మొక్కలకి ఎంత బాగా పువ్వులు రావట్లేదు అనే మొక్కలకి ఏ మొక్కలకైనా సరేనండి ఇవ్వచ్చు. మనం ఇది ఇచ్చిన తర్వాత మనం ఒక వారానికైతే మంచి రిజల్ట్స్ని అయితే చూడగలుగుతాం అన్నమాట. అంత బాగా యూజ్ అవుతుంది ఈ అరటి తొక్కలు అనేది. మనం పడ నేరుగా గులాబీ మొక్కలకైనా సరే ఇలా పడేసామంటే మనం పడేసేటప్పుడు బయట పడేయకుండా గులాబీ మొక్కల్లో కానివ్వండి, ఏదైనా పూల మొక్కల్లో పెట్టేసినా కూడా నిదానంగా కంపోస్ట్ లాగా అయిపోయి మొక్కకు అనేది బలం అందుతుందన్నమాట. చూసారు కదా, ఇలా వాటర్లో వేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా నలిపినట్టుగా స్మాష్ చేసేయండి. ఇది ఒక ఎయిట్ అవర్స్ అనేది నేను ఫర్మెంట్ చేసుకుంటున్నాను. తర్వాత మనం పూల మొక్కలకు అనేది ఎలా ఇవ్వాలో చూద్దామండి. మీకు కుదిరితే వన్ డే ఉంచినా కూడా ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. ఇదైతే నేను ఒక ఎయిట్ అవర్స్ అనేది ఫర్మెంట్ చేసుకుంటాను. ఇప్పుడు ఇది ఒక ఎయిట్ అవర్స్ తర్వాత తీసాం కదండి. ఇగోండి కలర్ అయితే వాటర్ అయితే కలర్ చేంజ్ అయ్యాయి. ఇవి మళ్ళీ మనకి మొక్కలకి యూజ్ అవుతాయి అన్నమాట. ఇవి కంపోస్ట్ బిన్లో కానివ్వండి, లేదా ఏదైనా గులాబీ మొక్కల దగ్గర మట్టి కొంచెం తీసేసి తర్వాత మనం ఇది పెట్టేసేయచ్చు అనమాట. ఇప్పుడు లిక్విడ్ మనం తీసుకొని మనం వాటర్లో డైల్యూట్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒకసారి ఇలా మొత్తం కూడా కలిపేసుకుందామండి. ఇలా చేయడం వల్ల వాటిలో ఉన్న పోషకాలన్నీ కూడా వాటర్లోకి అయితే వచ్చేస్తాయి. చూసారు కదా, నేనైతే ఒక గ్లాస్ వాటర్ అనేది తీసుకున్నాను అనమాట. ఆ గ్లాస్ వాటర్కి ఒక ఐదు జగ్గుల వాటర్ అనేది నేను తీసుకున్నాను. ఒక గ్లాస్ ఫర్టిలైజర్కి మనం ఐదు జగ్గుల వాటర్ అనేది తీసుకున్నానండి. ఇది ఇప్పుడు మన ఫర్టిలైజరు మన మొక్కలకు అనేది నేరుగా అన్ని మొక్కలకు కూడా ఇవ్వచ్చండి. ఇవ్వకూడని మొక్కలు అంటూ ఏవి ఉండవు. ప్రతి పూల మొక్కకు కూడా మనం ఇలా ఫర్టిలైజర్ ఇవ్వచ్చు అనమాట. ఇది కుదిరితే వారానికి కానివ్వండి, రెండు వారాలకు కానివ్వండి మనం ఇచ్చామంటే మనకి మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోవచ్చండి. మంచిగా పువ్వులు అనేది బాగా పూస్తాయి. ఎటువంటి మొక్క అయినా సరే మొగ్గలు రాకుండా ఉంటుంది కదా, అట్లాంటి మొక్కలన్నింటికి కూడా మనం ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. మనం మెయిన్ గులాబీ మొక్కలకి మంచి పోషకాలు ఉండే ఫర్టిలైజర్స్ కానివ్వండి, కంపోస్ట్ కానివ్వండి, అలా ఇస్తూ ఉంటే మనకి ఎప్పుడూ పువ్వులు పూస్తూనే ఉంటాయండి. చూసారు కదా, చూడండి ప్రతి పూల మొక్కకు కూడా ఎలా పువ్వులు పూసాయో. మనం ఇలా వారానికి ఒక ఫర్టిలైజర్ అనేది తయారు చేసి మనం ఇస్తూ ఉంటే మనం పూల మొక్కలు ఎప్పుడు పువ్వులతో నిండిపోతూ ఉంటాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.